భవిష్యత్తు తెలుసుకోవాలి అని ప్రతి ఒక్కరికి ఆశగా ఉంటుంది. నా భవిష్యత్తు ఏంటో నేను తెలుసుకోవాలి, ఏం జరగబోతుందో తెలుసుకోవాలి. ఇలాంటి ఉత్సాహం కానీ ఇలాంటి ఆలోచన కానీ చాలామందిలో ఉంటుంది. అందుకే జ్యోతిష్య శాస్త్రం కానివ్వండి, లేకపోతే ఏమండి భవిష్యత్తు చెబుతాము అనేవాళ్ళు కానివ్వండి, చాలామంది పుట్టుకొచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే దీనికోసం ఒక శాస్త్రం వెలిసింది. అంటే భవిష్యత్తు తెలుసుకోవాలి మేము, మా భవిష్యత్తు ఏంటి, మేమేమైపోతాము, మాకు తెలుసుకోవాలి మేము అనేటువంటి ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అందుకని అందరూ కూడా ఏం చేస్తారంటే ఈ భవిష్యత్తు ఎవరు చెప్తారా అని వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ప్రియమైన దేవుని వల్లరా, ఈ మధ్యకాలంలో ఒక పేరు న్యూస్ మీడియాలో ఎక్కువగా వినబడుతుంది. భవిష్యత్తు ఈమె చెప్పింది అనేటువంటి ఒక పేరు ఈ మధ్యకాలంలో బాగా వినబడుతుంది. ఆ పేరే బాబా వంగా. ఏమండి, ఒక స్త్రీ ఆవిడ, బాబా వంగా అనేటువంటి ఒక స్త్రీ, బల్గేరియన్కి చెందినటువంటి ఒక స్త్రీ. ఆమె ఎన్నో విషయాలు పంతొమ్మిది వందల సుమారు పంతొమ్మిది వందల పదకొండులో జన్మించింది. సుమారు పంతొమ్మిది వందల తొంభై ఆరు అనుకుంటాను ఆ టైంలో ఆమె మరణించింది. అయితే ఆమె ఈ మధ్యకాలంలో ఏం జరిగినా ఆమె పేరే వస్తుంది. ఈవెన్ మన భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్న ఆమె పేరే వస్తుంది. బాబా వంగ ముందే ఈ యుద్ధం గురించి చెప్పింది అని. ఆ తర్వాత ఉక్రెయిన్ రష్యా యుద్ధం, యూరోప్లో జరుగుతున్నటువంటి యుద్ధం, ఆ యుద్ధం గురించి మాట్లాడుతున్న ఆమె పేరే వస్తుంది. కరోనా వచ్చినా ఆమె చెప్పింది అని అంటున్నారు. సునామీ వచ్చినా ఆమె చెప్పింది అంటున్నారు. ప్రపంచంలో ఏం జరిగినా ఇదిగో బాబా వంగ ఆమె చెప్పింది అని ఈ న్యూస్ మీడియాలో ఎక్కువగా చెప్తున్నారు. బాగా ఆలోచించండి ఏమండి. ఇకపోతే ఆమెకు ఎలాంటి బిరుదిచ్చారు అని అంటే, పదహారో శతాబ్దంలో ఇలాంటి భవిష్యత్తు చెప్పాడు అనేటువంటి నోస్ట్రడామస్ జ్యోతిష శాస్త్ర పితామహుడు నోస్ట్రడామస్. ఆ నోస్ట్రడామస్కి మరి ఈ బాబా వంగ ఆ నోస్ట్రడామస్తో సమానం అని కూడా చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో ఏ ఇన్సిడెంట్ జరిగినా ఆమె పేరు మాత్రం వినబడుతుంది. నిజంగా ఒక మనిషి భవిష్యత్తు చెప్తాడా? ఇది ఇప్పుడు మనం ఆలోచించవలసిన విషయం. నిజంగా ఒక మనిషి భవిష్యత్తు చెప్తాడా? ఏమండి, ఒకసారి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఈ సంవత్సరం, ఈ సంవత్సరంలో ఏమేమి జరుగుతాయి అని ఆమె చెప్పిందో న్యూస్ మీడియా వాళ్ళు చెప్పారు. ఒకసారి అది చూద్దాం.
బాబా వంగాను నోస్ట్రాడామస్ ఆఫ్ the Balkans అని కూడా పిలుస్తారు. రెండవ ప్రపంచ యుద్ధాన్ని ఆమె ముందుగానే ఊహించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉత్తర బల్గేరియా భూకంపం, సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చెర్నోబిల్ విపత్తు, స్టాలిన్, బ్రిటన్ యువరాణి డయానా మరణం గురించి బాబా వంగా ముందే ఊహించారు. రెండు వేల ఒకటిలో న్యూయార్క్ ట్విన్ టవర్స్ పై దాడి, ముంబై ఉగ్రవాది దాడులు, చైనా ఎదుగుదల, రెండు వేల నాలుగులో హిందూ మహాసముద్రంలో విధ్వంసకర సునామీ, రష్యా ఉక్రెయిన్ యుద్ధం సృష్టించే బీభత్సం గురించి ఆమె ముందే జోస్యం చెప్పారు. కరోనా మహమ్మారితో సహా ఆమె చెప్పిన జోస్యాలతో ఎనభై ఐదు శాతం వరకు నిజమయ్యాయి. అందుకే రెండు వేల ఇరవై ఐదు గురించి బాబా వంగా చెప్పిన భవిష్యవాణి ఇప్పుడు ప్రపంచ దేశాలకు వణుకు పుట్టేస్తోంది. బాబా వంగా అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో యూరోప్ లో భీకర యుద్ధం ప్రారంభమవుతుంది. అది ప్రపంచ యుద్ధానికి దారి తీసి భారీ స్థాయిలో ధన ప్రాణ నష్టం కలిగిస్తుంది. బాబా వంగా చెప్పినట్లే ప్రస్తుతం యూరోప్ లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న పోరు ఏ క్షణమైనా తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది. ఇదే మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందన్న అంచనాలు ఉన్నాయి. ఇదే జరిగితే రష్యా దాడుల కారణంగా అమెరికా, నాటో, యూరోప్ దేశాలు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. బాబా వంగా చెప్పిన ప్రకారం రష్యా ప్రపంచాన్ని పాలించే శక్తిగా అవతరించేందుకు ఈ ఏడే బీజం పడుతుంది. ఆమె బతుకున్నప్పుడు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో రెండు వేల నలభై మూడు కల్లా ప్రపంచమంతా కమ్యూనిజం చేతుల్లోకి వెళ్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి బాబా వంగా చెప్పిన అంచనాలు నిజమవుతాయా లేక ఊహలుగానే మిగిలిపోతాయా అనే ప్రశ్నకు కాలమే సమాధానం చెబుతోంది.
అనకూడదు కానీ పిచ్చిదానికి పిచ్చెక్కువయ్యి ఏది పడితే అది చెప్పింది. అంగారగ్రహంలో యుద్ధాలంట, గ్రహాంతర జీవులతో సంబంధాలంట.
ఆహా, అవిగో ఏలియన్స్, అవిగవిగో యుఎఫ్ఓలు, గ్రహాంతర వాసులు మన భూమిపైకి రాబోతున్నాయి. ఆ కనిపించే మెరుపుల్లాంటి వాహనాలు ఏలియన్స్వే. ఏంటి నమ్మట్లేదా? ఇవిగో ఫోటోలు, ఇవిగో ఆధారాలు, అవిగో గ్రహాంతర జీవులు, గ్రహాంతర జీవులు ఉన్నాయి అంటూ వీడియోలు గట్రా విడుదల చేసింది. ఏలియన్స్ ఇట్లాగే ఉంటారు అంటూ ఆకారాన్ని సృష్టించింది. ఏలియన్స్ పై వందల సినిమాల్ని హాలీవుడ్ సృష్టించింది.
భూమి, సూర్యుడు, మనిషి, ప్రకృతి ఉన్నారు అన్నది ఎంత నిజమో ఏలియన్స్ కూడా ఉన్నారు అన్నది అంతే నిజం, నిజంగా నిజం అంటూ అమెరికా చెప్పుకుంటూ వస్తుంటే మనమంతా కూడా గుడ్డిగా నమ్మేశాం. ఆ ఆకారాల్ని చూసి వాస్తవమే అని మనమంతా కూడా ఊహించుకున్నాం. ఏలియన్స్ పై ఇప్పటికీ ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి, కానీ నమ్ముతారా? ఇదంతా జస్ట్ తూచట. ఎస్, ఏలియన్స్ లేవు, యుఎఫ్ఓలు లేవు, ఇదంతా అమెరికా సృష్టించిన కట్టు కథ అట. పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక యుఎఫ్ఓ క్రాష్ అయినట్టు, అందులో ఒక ఏలియన్ సజీవంగా దొరికినట్టు కథనాలు పుట్టుకొచ్చాయి. పట్టుబడ్డ ఆ ఏలియన్ని ఒక రహస్య స్థావరంలో ఉంచి పరిశోధనలు చేస్తున్నట్టుగా కూడా వార్తలు వచ్చాయి. ఆ సీక్రెట్ ప్లేసే Area fifty one. Area fifty one అమెరికాలో అత్యంత సున్నితమైన ప్రాంతం, నో ఫ్లయింగ్ జోన్ అది. ఎవరైనా పొరపాటున ఏరియా ఫిఫ్టీ వన్ దరిదాపుల్లో కనిపించినా షూట్ చేసేసేంత కట్టుదిట్టమైన భద్రత ఉన్న ఏరియా. అసలు ఏలియన్స్ పుట్టుకకి కారణం ఏరియా ఫిఫ్టీ వన్నే. ఎందుకంటే అమెరికా సైనిక ఆపరేషన్స్, న్యూక్లియర్ పరీక్షలు ఇక్కడి నుంచే జరుగుతాయి కాబట్టి ఇవి బయట ప్రపంచానికి తెలియకుండా మేనేజ్ చేయడానికి పెంటగాన్ క్రియేట్ చేసిన జీవే గ్రహాంతరవాసి.
ఏమండి, అప్పుడప్పుడు మనం కూడా వచ్చే ఎలక్షన్లో ఈ పార్టీ గెలిచిద్దని ఊరకే చెబుతాం. నిజంగా అదే గెలిచింది అనుకోండి, మనం ఏమంటాం తెలుసా? నేను చెప్పానా నేను చెప్పానా ఇదే గెలిచిద్దని, ఇదే వచ్చిద్దని అంటాం. ఆ టైప్ అన్నమాట. ఏదో మాట్లాడేసి ఏదో చెప్పేసి, ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నానంటే దేవుడు బైబిల్లో జ్యోతిష్కులందరికీ ఒక సవాల్ విసిరాడు. బాగా వినండి, అందుకే చెప్తున్నాను. దేవుడు బైబిల్లో భవిష్యత్తు చెబుతాము అన్న వాళ్ళందరికీ ఒక సవాల్ విసిరాడు దేవుడు. అర్థమైందండి? చెబితే దేవుడే చెప్పాలి భవిష్యత్తు, ఇక ఎవ్వరూ చెప్పలేరు, ఎవ్వరికి చెప్పటానికి వీలు లేదు. రెండు వేల పన్నెండు యుగాంతం అన్నారు, అయిందా? అవలే. రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయిందంటుంది ఈ బాబా వంగ అనేటువంటి ఆవిడ. స్టార్ట్ అయిందట యుగాంతం. యుద్ధాలు జరుగుతున్నాయి, అవి జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయి అని. ప్రియమైన దేవుని వల్లరా ఒక రకంగా చెప్పాలంటే యేసు ప్రభు చెప్పిన ఏమిటి చెప్పి, యేసు ప్రభు చెప్పిన ఈవిడి చెప్పి, ఈవిడేదో చెప్పినట్టుగా ఈ న్యూస్ మీడియా వాళ్ళు. యేసుక్రీస్తు వారు ఏం చెప్పారండి బైబిల్లో? చూడండి ఒకసారి, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనం. మరియు మీరు యుద్ధములను గూర్చియు, యుద్ధ బైబిల్లో ఈ మాట మొదటి శతాబ్దములో రాయబడింది.
ఏమని రాయబడింది? మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వింటారు. మీరు వింటారు, భూకంపాలు వస్తాయి, కరువులు వస్తాయి, ఇవన్నీ వేదనలకు ప్రారంభం. ఇప్పుడు ఈ బాబా వంగా కూడా ఏం చెప్పింది? యుద్ధాలు వస్తాయి, కాకపోతే ఏ సంవత్సరంలో వస్తాయో ఏ సంవత్సరంలో వస్తాయో చెప్పింది అంటున్నారు. బాగా ఆలోచించండి. అంటే ఒక మనిషికి భవిష్యత్తు తెలుస్తుందా? ఒక మనిషికి భవిష్యత్తు తెలుస్తుందా? దేవుడికి భవిష్యత్తు తెలుస్తుందా? ప్రియమైన దేవుని వల్లరా, ఒకసారి భవిష్యత్తు ఎలా ఉంటుందో, బైబిల్ ఎలా చెప్పిందో ఒకసారి యోబు గ్రంథం చూద్దాం. ఏమండి, యోబు గ్రంథం. ఈ యోబు గ్రంథం అనేది ఎప్పుడు రాయబడింది అని అంటే, ఎప్పుడు జరిగిన సంఘటనలు అని అంటే, ప్రియమైన దేవుని వల్లరా, యోబు గ్రంథం క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల నుండి రెండు వేల వరకు జరిగినటువంటి సంఘటనలు. యోబు గ్రంథపు చరిత్ర. యోబు గారు పితరుల కాలము నాటి వాడు. ఏమండి, ఆ తర్వాత యోబు గ్రంథం రాయబడింది క్రీస్తు పూర్వం పదిహేను వందలు. జరిగిన సంఘటనలేమో క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల నుంచి రెండు వేలైతే రాయబడింది మాత్రం క్రీస్తు పూర్వం పదిహేను వందలు. ఇప్పుడు మీరు బాగా ఆలోచించండి. అంటే క్రీస్తు పూర్వమే భవిష్యత్తు చెబితే ఎలా ఉంటుందో, ఏం చెబితే అది ఎలా జరుగుతుందో ఒకసారి మనం బైబిల్లో చూడగలిగితే ప్రియమైన దేవుని వల్లరా, యోబు గ్రంథం చూద్దాం. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకసారి మనం చూడగలిగితే, ఏమండి, యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం, మనుషులు చీకటికి అంతము కలుగజేయుదురు అనుంది. మనుషులు చీకటికి ఏం చేస్తారట? అంతం కలుగు చేస్తారంట. ఏమండి, యాక్చువల్గా ఇక్కడ చీకటి ఉండాలా? అవునా? ఇక్కడ ఏముండాలి? చీకటి ఉండాలి. కానీ ఏముంది ఇక్కడ? వెలుగుంది. ఇది రాత్రా పగలా? రాత్రి. ఇక్కడేంటి వెలుగుంది ఏంటి అంటే, మనుషులు చీకటికి ఏం చేశారు? ఎక్కడ వెలుగు కావాలంటే అక్కడ మనిషి వెలుగు తీసుకొచ్చేసాడు. అంటే క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల్లోనే క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల్లోనే ప్రియమైన దేవుని వల్లరా, ఇదిగో క్రీస్తు శకం జరిగేటువంటి కొన్ని వేల సంవత్సరాల తర్వాత జరిగేటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుల గురించి బైబిల్లో రాయబడింది.
ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు. ఆ తర్వాత మరొక వచనం చూద్దామా? నాలుగో వచనం చూడండి. నాలుగో వచనం, జనులు తిరుగు స్థలమునకు చాలా దిగువగా మనుషులు సొరంగములను తవ్వుతారట. మనుషులు ఏం ఏం తవ్వుతారట? సొరంగాలు. ఏమండి, క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల్లో లేవు ఈ సొరంగాలు, లేవు, లైట్లు లేవు. కానీ తర్వాత భవిష్యత్తులో జరగబోయేటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఎలా ఉంటాయో, మనుషులు ఎలా బ్రతుకుతారో, మనుషులు ఎలాంటి వాటిని సాధిస్తారో ఎంత చక్కగా రాయబడిందో చూడండి. మనుషులట వాళ్ళు జీవిస్తున్నటువంటి ఈ భూమికి కిందన సొరంగాలు తవ్వుకుంటారంట. తవ్వుతున్నారా లేదా? తవ్వుతున్నారు. అండర్ గ్రౌండ్లో బిల్డింగ్లు పడుతున్నాయా లేదా? పడుతున్నాయి. అండర్ గ్రౌండ్లో రైళ్లు వెళ్తున్నాయి. అండర్ గ్రౌండ్లో సొరంగాలలో ఏమండి ఇల్లులు కట్టేశారు, రైళ్లు వెళ్ళిపోతున్నాయి, బస్సులు వెళ్ళిపోతున్నాయి, అండర్ గ్రౌండ్లో తిరుగుతున్నాయి రైళ్ళు. అంటే ఒక భవిష్యత్తు కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఎలా చెప్పించాడో చూడండి దేవుడు బైబిల్లో. ఆ తర్వాత మరొక వచనం చూడండి, మరొక వచనం తొమ్మిదో వచనం, తొమ్మిదో వచనం చూద్దాం. ఏమని రాయబడిందండి? మనుషులు స్ఫటికము వంటి బండను పట్టుకొంటారు, పర్వతములను వాటి కుదుళ్ళ సహితముగా బోర్ల తోసేస్తారు. పర్వతాలను కూడా బోర్ల తోసేసి స్ఫటికము వంటి బండను పట్టుకుంటారంట. ఏమండి, కొండలు తవ్వేస్తున్నారు. కొండలు ఎందుకు? గ్రానైట్. ఏముంది? గ్రానైట్ రాళ్ళు ఉన్నాయి. కొండలు కొండలు తవ్వేస్తున్నారు. ఎందుకు అని అంటే ఇదిగో విలువైనటువంటి రాళ్ళు, బండలు, వీటన్నిటి కోసం మనుషులు పర్వతాల్ని త్రోసే బోర్ల తోసేస్తారట. అప్పుడు లేవు ఇవి. కానీ భవిష్యత్తులో జరగబోయే వాటిని చెప్తున్నాడు చూడండి. ఆ తర్వాత ఏమంటున్నాడు చూడండి ప్రియమైన దేవుని వాళ్ళరా, ఏమండి పదో వచనంలో పదో వచనంలో ఏమండి, బండలలో వారు బాటలు కొట్టుదురు. బండలలో చాలా ప్రాంతాల్లో మీరు చూస్తే కొండల్లో నుంచి రైళ్లు పోతూ ఉంటాయి కదా. ఒక అరకు వెళ్ళామనుకోండి మన రాష్ట్రంలో అయితే అబ్బబ్బబ్బ ఎన్ని కొండల్లో నుంచి ఎన్ని మార్గాలు ఉన్నాయండి, సొరంగాలు. ఆ తర్వాత ఏమన్నాడు మరొక వచనం చూద్దాం, పదకొండవ వచనం పదకొండవ వచనం, నీళ్లు ఒడిగిలిపోకుండా వారు జలధారలకు గట్టు కట్టుదురు. డ్యామ్లు డ్యామ్స్, మనకి కృష్ణా బ్యారేజ్ దగ్గర డ్యాము, ఎన్ని డ్యామ్స్ ఉన్నాయండి? మనుషులు ఏం చేస్తారంటే నీటికి గట్టు కట్టేస్తారంట. అప్పుడు లేవు ఇవి. యోబు గారు ఇవి చెప్పేటప్పుడు లేవు ఇవి. కొన్ని వందల సంవత్సరాల తర్వాత జరగబోయే విప్లవాత్మకమైనటువంటి మార్పుల గురించి కొన్ని వేల సంవత్సరాల క్రితమే రాయబడింది. ఇవి ఇప్పుడు ఇవన్నీ మన కళ్ళ ముందు ఉన్నాయా లేవా అండి? ఉన్నాయి. అంటే బైబిల్ ఎంత గొప్ప తెలుసా? బైబిల్ అద్భుతమైన జ్ఞాన గ్రంథం, భవిష్యత్తును చెప్పే ఏకైక గ్రంథం. ఇంకా చెప్పాలంటే ఏఐ గురించి కూడా బైబిల్లో రాయబడింది. కృత్రిమ మేధస్సు, మనుషులు కృత్రిమమును నమ్ముకుంటారు, మనుషులు కృత్రిమమును ఆశ్రయిస్తారు. బైబిల్లో రాయబడింది భవిష్యత్తు. మనుషులు చేసేటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఎలాంటివి చే చేస్తున్నారు అనేది ఏమండి బైబిల్లో రాయబడ్డాయి. భవిష్యత్తు భవిష్యత్తు చెప్తే ఎలా ఉంటుందో తెలుసా? దేవుడు ఇలా చెప్తాడు. ఒకటి, దేవుడు భవిష్యత్తు చెప్తే ఎలా ఉంటుందో తెలుసా? కరెక్ట్గా ప్లేస్ చెప్తాడు, కరెక్ట్గా ప్లేస్ చెప్తాడు. బెత్లెహేములో ఎవరు పుట్టాలా చెప్పండి? బెత్లెహేములో ఎవరు పుట్టాలా? యేసుక్రీస్తు వారు రాజు. బెత్లెహేములో పుట్టాడా పుట్టలేదా? ప్లేస్ చెప్తాడు, పేరు చెప్తాడు, పేరు చెప్తాడు. దేవుడు భవిష్యత్తు చెబితే పేరు చెప్తాడు. పేరు పేరు ఎలా చెప్తాడు? ఇదిగో పలానా రాజు వస్తాడు, మిమ్మల్ని చెరలో నుండి విడిపిస్తాడు, ఆయనే కోరేషు చక్రవర్తి. కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆ పేరు చెప్పాడు దేవుడు. ఇదిగో పలానా పలానా కోరేషు అనేటువంటి రాజు వచ్చి మిమ్మల్ని విడిపిస్తాడు. దేవుడు భవిష్యత్తు చెబితే పేరు చెప్తాడు, దేవుడు భవిష్యత్తు చెప్తే ప్లేస్ చెప్తాడు, దేవుడు భవిష్యత్తు చెప్తే టైం చెప్తాడు. దేవుడు చెప్పిన టైం ఏంటో తెలుసా? డెబ్బై ఏళ్ల తర్వాత మీరు ఈ చెరలో నుండి బయటకి వస్తారు అన్నాడు. వచ్చారా రాలేదా? యూదులు చెరలో నుండి బయటకు వచ్చారా రాలేదా? వచ్చారు. డెబ్బై ఏళ్లకే వాళ్ళు బయటకి వచ్చేసారు. దేవుడు భవిష్యత్తు అసలు భవిష్యత్తు పుస్తకం ఏదైనా ఉంది ప్రపంచంలో, వాస్తవంగా జరిగేవి ఏదైనా ఉంది అని అంటే ఓన్లీ వన్ బుక్ అండి, అదే the Bible. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు భవిష్యత్తు భవిష్యత్తు చెప్పింది చెప్పినట్టుగా ప్లేసులతో సహా, కాలాలతో సహా, పేర్లతో సహా.
భవిష్యత్తు చెప్పిన ఏకైక గ్రంథం బైబిల్. దేవుడు తప్ప భవిష్యత్తు ప్రపంచంలో ఎవడో చెప్పలేడు. ఆ సవాలు చూడండి ఒకసారి. దేవుడు విసిరిన స నేను విసురుతున్న సవాలు కాదు, దేవుడు విసురుతున్న సవాలు చూడండి. యెషయా గ్రంథం యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి ప్రియమైన దేవుని వల్లరా. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో రాయబడినటువంటి మాట ఏమని చెప్తున్నాడు? భవిష్యత్తు చెప్పే వాళ్ళ కోసం దేవుడు ఏమని చెప్తున్నాడో చూడండి. జరగబోవు వాటిని విషదపరచి, జరగబోవు వాటిని బాబా వంగా చెప్పింది, నోస్ట్రడామస్ చెప్పాడు, వాళ్ళ నాన్న చెప్పాడు, వాళ్ళ అమ్మ చెప్పింది అంటున్నారే, వాళ్ళందరికీ దేవుడు చెప్తున్నాడు ఏమన్నా తెలుసా? ఎవడైనా ప్రపంచంలో భవిష్యత్తు జరగబోయే దానిని విషదపరచి బయటకు చెప్పండి, పూర్వమైన వాటిని విషదపరచండి, మేము ఆలోచించి వాటి ఫలమును తెలుసుకున్నట్లు వాటిని మాకు చెప్పండి. లేని ఎడల రాగల వాటిని ఏమి రాస్తాయో ఏం వస్తాయో చెప్పండి. ఆ ఇక మీదట రాబోవు సంగతులను తెలియజెప్పండి, అప్పుడు నేను ఒప్పుకుంటాను మీరు దేవతలని. దేవుడు ఆయన స్థానాన్ని ఇంకెవరికైనా ఇస్తాడని ఉందండి బైబిల్ ఎక్కడైనా? దేవుడు ఆయన స్థానాన్ని ఇంకెవరికైనా ఇస్తాడా? నేను నా స్థానమును నేను ఎవరికి ఇచ్చువాడను కాను. భవిష్యత్తు చెప్పాలంటే దేవుడే చెప్పాలి. దేవుడు తప్ప, దేవుడు ఆశ్రయించిన మనిషి తప్ప భవిష్యత్తు ఎవ్వరూ చెప్పలేరు. ఒకవేళ చెప్పినా అది జరగదు. అర్థమైందండి? ఆ సంవత్సరం కరోనా వచ్చిందని ముందే చెప్పిందంట. మరి చెప్పొచ్చుగా మాకు, మేమందరం ముసుగులు వేసుకుని తిరిగే వాళ్ళం ముందే, అవునా? ఇంక విషయం తెలుసా మీకు? పదకొండో సంవత్సరంలో ఆ బాబా వంగకి పిడుగు పడితే కళ్ళు పోయినాయి అంట. ఆమెకు పిడుగుపడి కళ్ళు పోతాయి అన్న సంగతి కూడా ఆమెకి ఆ రోజుల్లో తెలియలా. అదేదో ముందే తెలుసుంటే, వామ్మో ఇప్పుడు పిడుగు పడితే ముందే నా కళ్ళు పోతాయి కదా అనుకోవాలి కదా. అంతరిక్షంలో ఎలియన్స్తో సంబంధాలంటే ఈ సంవత్సరం, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి చాలు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనట ఎలియన్స్తో భూమి మీద ఉన్న వాళ్ళు సంబంధాలు పెట్టుకుంటారంట. ఏ ఎలియన్ వచ్చి మన రాజీవ్ గాంధీ నగర్లో దిగిద్దో చూద్దాం.
పోనీ ప్రపంచంలో ఏ అమెరికాలోనో, ఏ జపాన్లోనో, ఏ లండన్లోనో, ఏమండి ఏ దుబాయ్లోనో, ప్రపంచంలో ఏ ఏలియన్ వచ్చి మనుషులతో ఏం మాట్లాడతాయో చూద్దాం. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు యుద్ధాలు వస్తాయని నేను చెబుతా. ఏముంది అందులో, ఏదో ఒక రోజు వస్తుందిగా యుద్ధం. ఏమండి వస్తుందా రాదా? వస్తుంది. యుద్ధాలు వస్తాయి, కరువులు వస్తాయి, భూకంపాలు వస్తాయి. ఇవన్నీ ప్రపంచంలో జరుగుతున్న కాలక్రమేణా జరుగుతున్న ఇవన్నీ వాస్తవాలు. ఇవన్నీ అది యేసుప్రభు ముందే చెప్పాడు. అప్పటి నుంచి జరుగుతూనే ఉన్నాయి, ఇప్పుడేం కొత్తగా జరగట్లా. ఆ రోజు నుంచి జరుగుతున్నాయి యుద్ధాలు. బాగా ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుడు మాత్రమే భవిష్యత్తు చెప్తాడు తప్ప ప్రపంచంలో భవిష్యత్తు చెప్పే అధికారం ఈ దేవుడు ఎవరికి ఇవ్వలేదు. ఇలాంటి వాటిని నమ్మకండి. ఇప్పుడు ఆమె గురించి చెప్పడానికి నేను ఇవన్నీ చెప్పలేదు. భవిష్యత్తు చెప్పిన దేవుడు, ఇన్ని వాస్తవాలు చెప్పిన దేవుడు ఒకటి చెప్పాడు. ఏంటో తెలుసా? యేసు ప్రభువు మరలా ఈ భూమి మీదకి రాబోతున్నాడు. మొదటిసారి రాబోతున్నాడని పాత నిబంధన అంతా చెప్పింది, వచ్చేసాడు. రెండోసారి రాబోతున్నాడని కొత్త నిబంధన చెప్పింది, రాబోతున్నాడు. మొదటిసారి చెప్పినప్పుడు జరిగింది, వచ్చాడు. రెండోసారి చెప్పినప్పుడు కూడా జరిగిద్ది, వస్తాడు. దేవుడు చెప్పాడంటే అది ఏమవుతుంది? జరిగి తీరుతుంది. వస్తాడు. వచ్చేటప్పుడు మనం ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళాలి. మరి ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళాలంటే బైబిలు భవిష్యత్తు చెప్పే బైబిల్ ఇది. భవిష్యత్తు చెప్పేశాడు. యేసుప్రభు వస్తాడు అని భవిష్యత్తు చెప్పేశాడు. అది జరిగిద్ది, ఖచ్చితంగా జరిగిద్ది, అందులో ఎటువంటి అనుమానము లేదు. అయితే యేసుప్రభు వచ్చినప్పుడు మనం వెళ్ళాలి ఆయనతో పాటు. అలా వెళ్ళాలి అని అంటే ఈ భూమి మీద మనం ఎలా బ్రతకాలి, ఏంటి మన సిద్ధపాటు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.